V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తెనాలి మండలం అంగలకుదురు గ్రామంలో కలరా కలకలం రేపుతుంది. రైల్వే స్టేషన్ రోడ్డుకు చెందిన మహిళకు రెండు రోజుల క్రితం కలరా వ్యాధి నిర్ధారణ అయింది. తాడేపల్లిలోని మణిపాల్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నది ఆ మహిళ. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ ఇటీవల గ్రామానికి వచ్చింది. వాంతులు, విరోచనాలతో మణిపాల్ హాస్పిటల్లో చేరింది. హాస్పిటల్లో చేసిన పరీక్షల్లో కలరా వ్యాధిగా నిర్ధారణ అయింది. దీంతో అప్రమత్తం అయ్యారు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు. గ్రామంలో ఇంటింటి సర్వే చేస్తూ వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఇదిలా ఉంటే తెనాలి నియోజకవర్గం అంగలకుదురు గ్రామానికి చెందిన మహిళకు అతిసార వ్యాధి వచ్చినట్లు తెనాలి తహసీల్దార్ గోపాలకృష్ణ, ఎంపీడీఓ దీప్తి చెప్పారు. తెనాలి తహసీల్దార్ కార్యాలయంలో వీఆర్ఓలు, పంచాయతీ సెక్రటరీలు, ఇంజనీరింగ్ అసిస్టెంట్, ఏఎన్ఎంలు, రెవెన్యూ, ఆర్డబ్ల్యూ శాఖ, మెడికల్ సిబ్బంది జిల్లా కలెక్టర్ ఆదేశాలతో సమావేశమయ్యారు. ప్రస్తుతం చికిత్స పొందుతున్న ఆ మహిళ ఆరోగ్యం స్టేబుల్గా ఉందని తెలిపారు. జిల్లాలో అధిక వర్షాలు పడటం కారణంగా జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం సమావేశమై గ్రౌండ్ లెవెల్లో శానిటేషన్ సమస్య తలెత్తకుండా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామని చెప్పారు. ఇప్పటి వరకు తెనాలి, తెనాలి మండలాల్లో ఏఎన్ఎంలు ప్రతి ఇంటికి తిరిగి పరిశీలిస్తున్నారని, జ్వరాలు ఉన్నా వాంతులు ఉన్నా వెంటనే తగిన చికిత్స చేయాలని చెప్పారు. అంగలకుదురులో బ్యాక్టీరియల్ టెస్ట్ కూడా చేశామని, ఎలాంటి సమస్య లేదని చెప్పారు. అంగలకుదురు గ్రామంలో ఫాగింగ్, క్లోరినేషన్ చేసినట్లు వివరించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆర్ఎంపీ డాక్టర్ల వద్ద చికిత్స తీసుకోవద్దని, వీరికి యాంటీబయాటిక్ ఇచ్చే అధికారం లేదు, ఇంజెక్షన్ చేసే అధికారం లేదు కనుక ప్రజలు తప్పనిసరిగా క్వాలిఫైడ్ డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలని సూచించారు.
అందరికీ నమస్కారం. గుంటూరు జిల్లా కలెక్టర్ గారి సూచనల మేరకు చాలా చోట్ల గుంటూరులో ఆ, అతిసార డయేరియా ప్రబలుతోందనే విషయంలో నా సాటర్డే ఆ, జిల్లా కలెక్టర్ గారు మా తహసీల్దార్, అట్లాగే ఎంపీడీఓ గారు, మెడికల్ అండ్ హెల్త్, ఆర్డబ్ల్యూఎస్ తదితర టీమ్స్తో అందరితో మాట్లాడారు.
ఆ సారాంశాన్ని ఈరోజు మరి మనం గ్రౌండ్ లెవెల్లో ఉన్న విఆర్ఓలు, పంచాయత్ సెక్రటరీలు, ఇంజనీరింగ్ అసిస్టెంట్స్, ఏఎన్ఎంస్, మరి మన వాళ్ళందరికీ తెలిసే తెలిసేలాగా ఒక మీటింగ్ ఏర్పాటు చేసాం. ఈరోజు ఆ మీటింగ్ కండక్ట్ చేసాం. మన మీటింగ్ సారాంశం ఏంటంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వర్షాలు ఎక్కువగా కురుస్తున్న సందర్భంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రజలకు మనం ఎలా తెలియజేయాలి అనే విషయం మీద మీటింగ్ జరిపాం. మరి ముఖ్యంగా ప్రజలందరూ కూడా నేను మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, కాచి చల్లార్చిన నీటిని మాత్రమే తాగండి. దయచేసి ఈ ఒక్క చిన్న టిప్ పాటించండి. అవకాశం ఉన్నంత మేరకు స్ట్రీట్ ఫుడ్ని అవాయిడ్ చేయండి, బయట తినటం తగ్గించండి. పరిస్థితులు మనకి అనుకూలంగా లేనప్పుడు, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉన్నప్పుడు అవకాశం ఉన్నంత మేర మీరు కోఆపరేట్ చేస్తే ఇట్లాంటివన్నీ మనం ఈజీగానే ఎదుర్కోవచ్చు. ఇవి వచ్చే విషయాలన్నీ చిన్న చిన్న విషయాలని మీ సహకారంతో, ప్రజల సహకారంతో మాత్రమే ఇది సాధ్యమవుతుంది. అట్లాగే మేము ఇప్పటికే కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎవరు కూడా ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవడానికి వెళ్ళవద్దు. ఆర్ఎంపీ డాక్టర్లు ఎవరికీ కూడా యాంటీబయాటిక్స్ ప్ర ప్రిస్క్రైబ్ చేసే అధికారం లేదు. అట్లాగే వారెవరు ఇంజక్షన్లు చేయడానికి కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి అనుమతులు లేవు. కాబట్టి ఎవరూ కూడా ఆర్ఎంపీ డాక్టర్లను ఆశ్రయించకండి. దయచేసి మీ దగ్గరలో ఉన్న క్వాలిఫైడ్ మెడికల్ డాక్టర్స్ ఉన్నారు ఇప్పటికే మనకి వ్యవస్థలో, వారిని సంప్రదించండి. చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా మీ ఇంటి దగ్గర మీరు శుభ్రంగా అట్టిపెట్టుకోండి. నిల్వ వాటర్ నిల్వలు లేకుండా చూడండి. ఇప్పటికే మేము పంచాయతీ సెక్రటరీస్కి శానిటేషన్ విషయంలో, అట్లాగే విఆర్ఓలకి కోఆర్డినేషన్ విషయంలో, ఇంజనీరింగ్ అసిస్టెంట్లకి, సంబంధిత తదితర వారందరికీ కూడా ఈరోజు మేము సరైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. దీనికి సంబంధించి ఒక ప్రిస్క్రైబ్డ్ ఫార్మెట్ కూడా డిజైన్ చేసాం. చుట్టుపక్కల ఉన్న ఈ హ్యాండ్ పంప్స్ అవన్నీ కూడా చూసుకునే విధంగా, అట్లాగే వాటర్ ట్యాంక్స్ కానివ్వండి, వాటన్నిటిని అన్నీ శుభ్రంగా ఉండేలాగా ఎట్టి పరిస్థితుల్లో మన తెనాలి మండలంలో ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోమని వాళ్ళందరినీ కూడా కోరాం. మరి దానికి అనుగుణంగానే ఈరోజు మెడికల్ అండ్ హెల్త్ వారందరూ కూడా చెప్పారు. గతంలో ఒకసారి అంగలకుదురులో ఒక కేసు వచ్చిందని చెప్పేసి మనకి సమాచారం ఉంది. ఆవిడ హైదరాబాద్ నుంచి రావడం ద్వారా అట్లాంటిది మనకి ట్రిగ్గరింగ్ జరిగిందని తెలిసింది. బట్ ఆవిడ నౌ సేఫ్గా ఉన్నారని, మణిపాల్లో ఐసీయూలో నుంచి కూడా బయటకు వచ్చి ఉన్నారని, దాంతో ఇబ్బంది ఏమి లేదని చెప్తున్నారు. అట్లాగే మన చుట్టుపక్కల కూడా తెనాల్లో ఇలాంటి పరిస్థితులు ఏమీ లేవు. ఎవరు కూడా ప్రజలు కూడా అధైర్యపడాల్సిన అవసరమో భయపడాల్సిన అవసరం అయితే లేదు. అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. అన్ని శాఖల అధికారులు కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీకు కూడా ఏదైనా సమాచారం అందినా మన మీడియా మిత్రుల ద్వారా అయినా కానీ ఎప్పుడు మేము తహసీల్దార్, అట్లాగే M P D O, A E R W S, medical and health department మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాం. మీరు చిన్నదైనా పెద్దదైనా మాకు కూడా సమాచారం చేరవేయండి. వెను వెంటనే మీ వద్దకు చేరుకొని పరిస్థితులన్నింటినీ చక్కబడే విధంగా చక్కబడే వరకు కూడా మీతోనే ఉంటామని తెలియజేస్తున్నాం. Thank you.
అంగలకుదురులో వచ్చిన కేసు ఏంటి
అతిసార అని చెప్పారు. అది వాళ్ళు మన వాళ్ళు వెరిఫై చేస్తే యాక్చువల్గా ట్వంటీ ఫోర్ అవర్సే దాని ఇంక్యుబేటర్ పీరియడ్, కానీ ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది. మేబీ ఆవిడ తీసుకొచ్చిన అక్కడి నుంచి వచ్చిన వాటర్ బాటిల్ తెచ్చి ఉండొచ్చు, అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. హవెవర్ మనం ఆవిడకి ప్రాపర్ ట్రీట్మెంట్ కోసం వారు మణిపాల్ హాస్పిటల్కి వెళ్ళారని తెలిసింది. అక్కడ కూడా నవ్వు ఆవిడ రికవరీ అయ్యి ఉన్నారు. హవెవర్ ఆ ఏరియాలో మరి సర్వే జరుగుతుంది. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ఏరియానే కాదు అన్ని విలేజెస్లో కూడా సర్వే ఒకటి కండక్ట్ చేస్తున్నాం. ఎవరెవరు ఎక్కడెక్కడ జ్వర పీడితులు ఉన్నారో వాళ్ళందరి డేటా కూడా తీసుకుంటున్నాం. నార్మల్ ఫీవర్సా లేదా, అట్లాగే ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వాటర్ శాంపిల్స్ కలెక్షన్ జరిగింది. మరి ఆ వాటర్ శాంపిల్స్ కలెక్షన్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేదని మనకు రిపోర్ట్ ఉంది ఇప్పటికే. హవెవర్ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మేము ఇప్పుడు ఏదైతే చెప్పామో ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం గవర్నమెంట్ మీ మీకు సపోర్ట్గా ఉంది. ఖచ్చితంగా కూడా మీరు అందరూ సహకరిస్తే ఈ అతిసారని రాబోయే రోజుల్లో మనం అరికట్టవచ్చు. Thank you.
గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు revenue department, Panchayati Raj, medical department and R W S మేమందరం ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కండక్ట్ చేసుకున్నాం. Panchayat secretaries, V R Os, engineering assistants and R W S department meeting conduct చేసుకొని వాళ్ళకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. గ్రౌండ్ లెవెల్లో ఎక్కడా కూడాను ఈ శానిటేషన్కి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకూడదని, కంటిన్యూస్గా రెయిన్స్ మనకి వర్షాలు పడతా ఉన్నాయి. రేపు ఇరవై ఐదు నుంచి కూడా మరలా రెయిన్ చెప్పడం జరిగింది. సో ఎక్కడైనా స్టాగ్నేటెడ్ వాటర్ ఉంటే కనుక అక్కడ లార్వా బ్రీడింగ్, మస్కిటో బ్రీడింగ్ ఉంటుంది కాబట్టి అక్కడ శానిటేషన్ యాక్టివిటీస్ కొంచెం ముమ్మరంగా చేయమని చెప్పాము. వాటర్ స్టాగ్నేషన్ ఉంటే డ్రైన్ చేయమని చెప్పేశాము. ఎస్పెషల్లీ కొలకలూరు, నందివెలుగు ఇట్లాంటి మేజర్ విలేజెస్లో శానిటేషన్ ఇష్యూస్ ఉన్నాయి. మైనర్ మైనర్ పంచాయతీస్ వరకు అయితే ఇబ్బంది ఏమీ లేదు. అండ్ కోఆర్డినేట్ చేసుకోమని చెప్తున్నాము పంచాయతీ సెక్రటరీస్కి అండ్ విఆర్ఓస్కి. ఏదైనా సరే ఇబ్బంది వస్తే తహసీల్దార్ గారికి కానీ నాకు కానీ ఒక మెసేజ్ రూపంలో కన్వే చేయమని చెప్తున్నాము. అండ్ ఏఎన్ఎంస్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అండ్ మెడికల్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు రెగ్యులర్గా అన్ని హౌస్ టు హౌస్ తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడు వరకు అయితే మొత్తం ఏఎన్ఎంస్ అన్ని అన్ని హౌసెస్ టచ్ చేయడం జరిగింది. ఏదైనా ఫీవర్ కేసెస్ ఉంటే వాళ్ళు వెంటనే అలర్ట్ చేస్తున్నారు. వామిటింగ్స్ ఉన్నా కూడా అలర్ట్ చేస్తున్నారు. నా మనకి అంగలకుదురులో ఇంటూరి దీపిక అనే ఆవిడకి ఒక టూ డేస్ బ్యాక్ ఇట్లా డయేరియా వచ్చిందన్నాము. మొత్తం మేము అలర్ట్ చేసాము. బట్ స్టేబుల్గా ఉంది. ఈరోజు ఐసీయూ నుంచి ఆమె మణిపాల్ హాస్ట హాస్పిటల్లో జనరల్ వార్డు కూడా తీసుకురావడం జరిగింది. ఆమె హైదరాబాద్ నుంచి రావడము, ఆ డ్రింకింగ్ వాటర్ బాటిల్ వలన అది ప్రాబ్లం అంది. ఈరోజు బ్యాక్టీరియల్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. అంగల్కుదురులో బ్యాక్టీరియల్ టెస్ట్ నిల్ వచ్చింది. అండ్ లేబొరేటరీ లేబొరేటరీ టెస్ట్ కూడా చేయడం జరిగింది. అది కూడా నిల్ రిపోర్టే వచ్చింది. అంటే అంగల్కుదురులో వాటర్ సంబంధించి ఎటువంటి ఇష్యూ లేదు. అయినా కూడా శానిటేషన్ అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఫాగింగ్ చేయడము అండ్ క్లోరినేషన్ చేయడము అంతా అలర్ట్ చేశాము. ప్రతి ఒక్క సెక్రటరీ కూడా అలర్ట్గా ఉన్నారు. అండ్ కాచి చల్లార్చి నీళ్ళే తాగాలి అని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. కాచి కాచడం అంటే గోరువెచ్చడం కాదు, రో బాయిలింగ్ చేసి కాచి చల్లార్చినవి. మామూలుగా పబ్లిక్ ఏమనుకుంటారంటే బబుల్స్ వేసుకుంటున్నాం కదా, so bubbles water is very safe water అనుకుంటారు, బట్ అలా అనుకోవడానికి కూడా లేవు. సో కాచి చల్లార్చిన నీరు తాగమని చెప్పాము. దానికి సంబంధించి అవేర్నెస్ కూడా ఇవ్వమని చెప్పాము. మసీదుల్లో, చర్చెస్లో అండ్ టెంపుల్స్లో మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఒక అనౌన్స్మెంట్ ఇవ్వమని చెప్పాం. పబ్లిక్ దగ్గర నుంచి అవేర్నెస్ లేకపోతే యంత్రాంగం ఎంత కష్టపడినా కూడా దానివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. కాబట్టి పబ్లిక్ని అలర్ట్ చేయడానికే, ప్యానిక్ అవ్వాల్సిన నెసెసిటీ ఏం లేదు. ఎవ్రీథింగ్ is stable, బాగానే ఉంది. కానీ చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా ఉంటే వెంటనే మా నోటీస్లోకి తీసుకురావాల్సిందిగా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. మేము కంటిన్యూస్గా మానిటర్ చేస్తాం. ఫ్రమ్ ఆఫ్టర్నూన్ ఏదైనా ససెప్టబుల్ ఏరియాస్, వల్నరబుల్ ఏరియాస్ ఏమన్నా ఉంటే మేము వెళ్ళి అక్కడ ఫిజికల్గా వెరిఫై చేసి ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటే నేను తహసీల్దార్ గారు అండ్ మెడికల్ ఆఫీసర్స్ అంతా కోఆర్డినేట్ చేసుకొని చేస్తాం. Thank you.